ఈరోజు మనం ధ్యానించేటువంటి రాజు పేరు మనందరికీ తెలిసినదే, యెహోయాకీను. గత శుక్రవారం మనం యెహోయాకీము గురించి చదివాం. ఈ యెహోయాకీను ఎవరంటే యెహోయాకీము యొక్క కుమారుడు. ఈయన యొక్క తండ్రి ఇప్పుడే చెప్పాం కదా, యెహోయాకీము. తల్లి రెండో రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనకు కనబడుతుంది, నెహుస్తా. ఈ యెహోయాకీనికి రెండు పేర్లు ఉంటాయి. ఆ రెండు పేర్లు, ఒకటి యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనంలో ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనం, బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెహోయాకీము కుమారుడు యొకన్యాను. మొదటి పేరు యొకన్యా. ఇంకో పేరు చూద్దాం, ఇరవై రెండవ అధ్యాయము, అదే యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా యూదా రాజైన యెహోయాకీము కుమారుడు కొన్యా. చూసారా, రెండు పేర్లు, యొకన్యా, కొన్యా. యెహోయాకీను యొక్క మారు పేరు, రెండవ పేరు యొకన్యా, కొన్యా. ఈయన పరిపాలించినటువంటి కాలం, ఈ కాలం ఎంత అనేది మనం చూసినట్లయితే రెండో దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం నేను చదువుతున్నాను చూడండి. యెహోయాకీను ఏలనారంభించినప్పుడు ఎనిమిదేండ్ల వాడై యెరూషలేములో మూడు నెలల పది దినములు ఏలెను. మా ఎనిమిది ఏండ్ల వాడై యెరూషలేములో మూడు నెలలు పరిపాలించాడు. ఇంకొకసారి ఇంకొక చోట చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం మనం ఒకసారి చూసినట్లయితే యెహోయాకీను ఏలనారంభించినప్పుడు పద్దెనిమిది ఏండ్ల వాడై యెరూషలేములో మూడు మాసములు ఏలెను. ఎనిమిది ఏండ్ల వాడై మూడు మాసములు ఏలెను. దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒకసారి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అదేంటంటే, ఒకటి ఎనిమిది ఏండ్లు, రెండు చోట్ల పద్దెనిమిది ఏండ్లు. తప్ప అంటే ఒకటి తప్పు. బైబిల్లో కొన్ని చోట్ల చిన్న చిన్న అచ్చు తప్పులు ఉన్నాయి. బైబిల్ తప్పులు కాదు, అచ్చు తప్పులు. ఎనిమిది ఏండ్లు ఏళ్ళ వాడై ఒకటి ఎనిమిది ఏండ్ల వాడే. మరి రెండిట్లో ఏది కరెక్టు? ఏది కరెక్ట్ అంటే రెండవ రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం ఒకసారి చూసినట్లయితే, అతడు యెహోయాకీనును రాజు తల్లిని రాజు భార్యలను. పద్దెనిమిది ఏండ్ల వాడై యూదాను పరిపాలించడానికి వచ్చాడు. మూడు సంవత్సరాలు పరిపాలించాడు. పద్దెనిమిదిని మూడు ఇరవై ఒక్క సంవత్సరం. ఇరవై ఒక్క సంవత్సరంలో రాజు భార్యలు ఎనిమిది ఎల్లప్పుడు చూస్తే ఎనిమిది ప్లస్ మూడు పదకొండు. పదకొండు సంవత్సరంలో భార్యలు కరెక్ట్ కాదు. పద్దెనిమిది ప్లస్ మూడు ఇరవై ఒకటి, అప్పుడు భార్యలు అంటే కొంచెం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఎనిమిది ఏండ్ల వాడైనప్పుడు కాదు, పద్దెనిమిది ఏండ్ల వాడైనప్పుడు రాజయ్యాడు అని. మంచిది. ఈయన గురించినటువంటి వివరణ రెండో దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయంలోని తొమ్మిదో వచనం నుంచి, అదేవిధంగా రెండో రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి పదహారో వచనం వరకు మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే అక్కడ మనకి ఈయన గురించినటువంటి మాటలు చూస్తాం. మంచిది. రెండో రాజుల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం, అతడు తన తండ్రి చేసిన దానంతటి ప్రకారముగా యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఈ యొక్క పరిపాలన ఎలాంటిదయా అని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఈయన యొక్క పరిపాలన ఎటువంటిది అంటే చెడు నడత. యూదాను పరిపాలించినటువంటి రాజులలో ఈయన తర్వాత ఇంకొక రాజు సిద్కియా అనేటువంటి రాజు ఉంటాడు. ఇక్కడితో రాజుల పరిపాలన అనేది ముగించబడుతూ ఉంటుంది. యెహోయాకీము విషయంలో కూడా యిర్మీయా ప్రవక్త చెప్పాడు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు బబులోను చెరలోనికి వెళ్ళిపోతారు, డెబ్బై సంవత్సరంలో అక్కడ బానిసలుగా బ్రతకాల్సి వస్తుంది, జాగ్రత్త అని యిర్మీయా చెప్తే వినలా. యెహోయాకీను ఈయనన్నా విన్నాడా అంటే ఈయన కాడ వినలా. యెహోవా దృష్టికి చెడు నడత నడిచినట్లుగా మనం చూస్తాం. యిర్మీయా చెప్తూనే వచ్చాడు. ఒకసారి యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఒకసారి చూద్దాం. నీ ప్రాణమును ఎవరు తీయుచున్నారో, నీవెవరికి భయపడుచున్నావో వారి చేతికి, అనగా బబులోను రాజు అయిన నెబుకద్రెజరు చేతికిని కల్దీయుల చేతికిని నిన్ను అప్పగించుచున్నాను. యిర్మీయా చెప్పాడు, నువ్వు ఈ పరిపాలన సరిగా లేదబ్బా, నువ్వు జాగ్రత్తగా ఉండబ్బా అని ఎంత చెప్పినా వినలా. జాగ్రత్త లేకపోతే నిన్ను బబులోను రాజుకి కల్దీయుల చేతికి నేను అప్పగించేస్తాను హెచ్చరించిన, చిన్నగా కాదు. ఇరవై ఆరో వచనంలో నిన్నును నీ కనిన నీ తల్లిని నీ జన్మభూమి కాని పరదేశంలోనికి విసిరివేస్తాను. బా, ఎంత క్లియర్గా చెప్పాడు చూడు. నిన్ను మాత్రమే కాదు సుమి, నీ తల్లిని కూడా నిన్ను కాని దేశంలోనికి విసిరేస్తా, మీరు అక్కడనే చచ్చెదరు, మీరు ఇంకా తిరిగి రారు, అక్కడే చచ్చిపోతారు. జాగ్రత్త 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 అని ఎంత చెప్పినా వినట్లు.
ఆయన గురించి చెప్పిన మాట ఇరవై ఎనిమిదో వచనంలో, కొన్యా అని ఇతడు హేయమైన ఒంటి కుంట వాడు వాడ, పనికి మాలిన ఘటమా, ఓటి కుండ వంటి వాడా. నిజమే, ఆయన జీవితం ఓటి కుండ లాంటిది. ఓటి కుండలో నీళ్ళు వేయలేం, ఓటి కుండని దేనికి ఉపయోగించలేం. ఈయన జీవితం కూడా ఓటి కుండ లాంటిదే. ఓటి కుండ ఇంటిలో పెట్టుకోం, విసిరేస్తాం. నేను కూడా రాజుగా ఉంచను, బబులోని చేతికి విసిరేస్తా, జాగ్రత్త. ఎంత చెప్పినా వినలా. బబులోని రాజు చేతికి యెహోయాకీనుని అప్పగించడం అనేది మనం చూస్తాం. అక్కడ ఒకటి కాదు, రెండు కాదు, అమ్మా ఎంత దారుణమైనటువంటి విషయం అంటే ముప్పై ఏడు సంవత్సరములు జైల్లో ఉంటాడు. ముప్పై ఏడు సంవత్సరాలు రాజైనప్పుడు పద్దెనిమిది ఏండ్లు మూడు సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరం బయట ఉంటే ముప్పై ఏడు సంవత్సరాలు జైల్లో ఉంటాడు. బయట ఉన్నప్పుడు నువ్వు బాగుపడు, నువ్వు నా మాట విను అంటే వినలేదు. జైల్లోకి వెళ్ళాక ప్రార్థన చేశాడు, అయ్యా తప్పు చేశాను క్షమించు అని. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు ఆయన ప్రార్థన ఆలకించాడు. దేవునికి స్తోత్రం. మంచుకున్నప్పుడు ఎవరు మనం ఆయన మాట వినం. మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడు దేవుని సన్నిధికి రాం. మంచుకున్నప్పుడు ఎప్పుడు ప్రార్థన చేయం. ఎప్పుడైతే కష్టాలు వస్తాయో, అందుకేనేమో మనము సరిచేయబడడానికే దేవుడు మనకు వాతలు పెడతాడు. ఇక్కడ కూడా అలాగే వాతలు పెట్టాడు. ముప్పై ఏడు సంవత్సరాల తదనంతరం నెబుకద్నెజరు యొక్క కుమారుడు రాజు అయినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఒకసారి చూద్దాం. ఆ మాట చూసి నేను ముగించేసేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. రెండు రాజుల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యూదారాజైన యెహోయాకీను చెరలో ఉంచబడిన ముప్పై ఏడవ సంవత్సరమున పన్నెండవ నెల ఇరవై ఐదు ఏడవ దినమున బబులోను రాజైన ఎవిల్మెరోదోకు ఏలనారంభించినప్పుడు నెబుకద్నెజరు యొక్క కుమారుడు ఎవిల్మెరోదోకు రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత చెరసాలలో బందీ ఉన్నటువంటి రాజులందరినీ బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే యూదారాజు అయినటువంటి యెహోయాకీనును కూడా బయటకు తీస్తాడు. బయటకు తీయటమే కాదు, ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఎనిమిదో వచనం, అతనితో దయగా మాట్లాడి అతని పీఠమును బబులోనులో తన యొద్దనున్న రాజుల పీఠముల కంటే ఎత్తు చేశాను.
రాజు ఇక్కడ ఉంటాడు, రాజుకు ముందు సామంత రాజులు ప్రభువులు ఉంటారు. అందరికీ ఒకే హైట్ ఉంటే యెహోయాకీను యొక్క పీఠాన్ని, కుర్చీని కొంచెం ఎత్తు చేశాడు. అంటే అందరికన్నా కొంచెం ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు. అంత మాత్రమే కాదు సుమి, కాగా అతడు తన బందీగృహ వస్త్రములను తీసివేసి, జైలుకి వెళ్ళినప్పుడు మనకి యూనిఫామ్ ఉంటుంది, ఎప్పుడైనా చూసారు మీరు? యెహోయాకీను ఆ యూనిఫామ్ తీసేసి మంచి వస్త్రాలు ధరించే అవకాశం. మిగతా వాళ్ళందరూ అలాగే ఉన్నారు. యెహోయాకీను బానిసగా ఉన్న ఆ బందీ వస్త్రాలను తీసి చక్కటి వస్త్రాలు ధరింపచేశాడు. అంతేకాదు, తాను బ్రతికిన దినములన్నీ రాజసన్నిధిని భోజనం చేయించు వచ్చింది. ఎంత భాగ్యమో చూడండి, ఎంత భాగ్యమో చూడండి. బానిసగా చెరసాలలో మగ్గవలసినటువంటి యెహోయాకీను రాజసమ్ముఖమున రాజభోజనం తినేటువంటి భాగ్యం. అంతేకాదు సుమి, మరియు అతని భత్యము ఏనాటికి ఆనాడు రాజు చేత నిర్ణయించబడినదై అతడు బ్రతికినాళ్ళు ఆ చొప్పున అతనికి ఇయ్యబడుచుండెను. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, అమ్మ చెరసాల నుంచి బయటకు వచ్చాడు, అందరికన్నా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది, రాజవస్త్రాలు ధరించి మంచి వస్త్రాలు ధరించుకున్నాడు, రాజు ముందు భోజనం చేయటము. అంతేకాదు, రాజు చేత భత్యము నిర్ణయించి ఏనాటిది ఆనాటికి ఇవ్వటం. నీవు కూడా యెహోయాకీను బట్టి నేర్చుకోవాలి. తప్పు చేస్తే దేవుడు గద్దిస్తాడు. ఎవరైతే తప్పు తెలుసుకుని వస్తారో, అమ్మా దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్న భాగ్యం, రాజమహాప్రసాదాల్లో ఉండేటువంటి భాగ్యం, ఆ బంగారపు పొరవీధులలో దేవుని స్తుతించేటటువంటి భాగ్యం, ఆయనతో పాటు యుగయుగములు దేవదూతల సమ్ముఖమున దేవదూతల పక్షమును చేరి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానములు చేసేటువంటి భాగ్యాన్ని దేవుని కోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎప్పుడు యెహోయాకీనులాగా తప్పు తెలుసుకుని ప్రార్థన చేస్తే. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావు, కష్టాలు ఉన్నా, శ్రమలు ఉన్నా, బాధల్లో ఉన్నా, అవమానాలు, నిందలు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు నువ్వు నిలబడి ప్రార్థన చేయి. దేవుడిని ప్రార్థన ఆలకిస్తాడు. యెహోయాకీనును తిరిగి దీవించినట్లుగా, యెహోయాకీనుకి తిరిగి ఆ గౌరవాన్ని ఇచ్చినట్లుగా, రాజు యొక్క భోజనం చేసేట్లుగా, భత్యం నిర్ణయించినట్లుగా నిన్ను కూడా హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.